Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
హాయ్ ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? ఇదే బాగా మాధవికి బుర్రకు ముదిరిపోయింది. ఏం చేయనికంటే ఇక ఈ ఆటోలలో పోగొట్టినామంటే వదినా అని వాళ్ళు పిలిచడం, ఏమన్నా స్కూల్ బస్సులలో పిలిచడం, సంతకు పోయిన సంతలో ఎత్తిరేయడం అని చెప్పి ఏ అంగడికి కాడికి పోయినా మాధవి మాధవి పర్లేబ్బా అని చెప్పేసి వాళ్ళు నన్ను నన్ను మాత్రం దెబ్బేసినట్టుంది పక్కకు. అన్నము పొద్దుగులు ఉండుమే తొందరగా పొద్దు మామూలుగా అయితే లెక్కచారంగా అయితే నేను ఏం చేస్తాను తెలుసా, ఏడు గంటలకే భోజనం చేస్తా. పైకి పెట్టు, మూతులలో ముక్కులలో ముక్కులలో పక్కులు కానొచ్చంటాయి. నీ మాట కాలబెట్టండి, నీకు చెప్తే నీకు అర్థం కాదు.
కెమెరా పట్టుకో బావా, కెమెరా పట్టుకో బావా, నువ్వు నన్ను అట్టు చేసినావు నువ్వు.
ఏం కాదు లేలే పట్టుకోలే, నీకు అర్థం కావాలి. ఏం చేసినా అట్లే బొట్టు కాదు. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్య బాగా నేర్చుకుంటుంది మాధవి, అబద్ధం కాదు.
చెప్పు, బాగా చెప్పు.
మళ్ళీ చెప్పాలంటే రీల్ తీయకపోయినా అనుకో మాతో తీయడం ఇష్టం లేదులే అంటారు.
ఇష్టం లేదని బావా.
ఎందుకు తీయని చెప్పేసి పాపం బాధపడుతుందిలే అని చెప్పేసి ఎంటమడికి పోయినా అనుకో, నీకు ఇష్టం లేక వచ్చి మూతి అట్ట పెట్టుకుని అట్ట పెట్టుకుని అంటే ఆమెకు రాదు ఎక్స్ప్రెషన్. మళ్ళీ నేనే చెప్పాలి దానికి కూడా.
ఏంది బావా ఇది నువ్వు మాట్లాడేది?
ఈ అన్నయ్య నేను చేయి కింద కింద పట్టుకుని ఎత్తాను పైకి.
కెమెరా పట్టుకో బావా, నువ్వు కెమెరా పట్టుకో బావా, నువ్వు పట్టు. ఒక నిమిషం.
చూడు ఇంత రకంగా తయారవుతుంది మాది, ఏం చేయాలా?
ఏంది నువ్వు నా మీద గొడవ పడుతున్నావా?
నేను ఏదోలే పాపం
ఏంది గొడవ పడుతున్నావా అంటున్నా నేను.
నువ్వు మాట్లాడితే పోయావంటే నాకు కెమెరా చేతికిచ్చి కొట్టడానికి ఇటు ఇటంటా చూడాలి వారం. నాకు కెమెరా చేతికిచ్చి కొట్టడానికి ఇరుకుందిగా బాగుందా
అట్లా కాదు బావా, కాదు అట్లా కాదు, బాగుందిలే. కెమెరా ముందుకు వచ్చి నువ్వు ఏంది అట్లా మాట్లాడుతున్నావు?
మరి? లేకుంటే
అంటే కెమెరా ముందు ఏమన్నా
అంటే ఎవరైనా వచ్చి ఇంకో కొడతా అనుకుంటారు నీ మంచి.
అట్లా కాదులే ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, నేను చెప్తా వినండి.
నేను ఈ మధ్య పాపులర్ అయినా ఉంటే, ఈ మధ్య బాగా పాపులర్, ఈ మధ్య బాగా వీడియోలలో పాపులర్ ఏమంటే మాధవి, నా మాట కొంచెం తక్కువ దగ్గరికి రానుకుందా, ఎందుకైనా మంచిది.
అట్లా ఏమైనా కాదు లేదులే ఫ్రెండ్స్, అన్నీ ఆపద్దాము. ఆహా, ఏదో నన్ను కొడతారు.
ఇప్పుడు కొట్టను రా,
లే
గొంతు విసిగి చంపుతారు, గొంతు విసిగి చంపుతారైనా కానీ
లే బాబా, అటు వచ్చి కెమెరా బాగా కనొస్తుందని.
చూడండి, నేను నీళ్లు కాంచి రా,
అట్లా కాదులే ఫ్రెండ్స్, చెప్తా నేను చెప్తా, నా మాట విన్నారు ముందు, తర్వాత మా బావ మాట విన్నారు. అట్లా కాదు ఫ్రెండ్స్, ఏం లేదు, ఇప్పుడు పనికి వెళ్తాను. ఏంటంటే చూచాను
ఇంకా ఏం చెప్తావు చెప్పు నీ మనీ మూసుకుని ఏం చేస్తావు ఇప్పుడు?
లే, పనికి వెళ్తాను ఫ్రెండ్స్.
ఏంటికి వచ్చింది తత్వంగం అంతా? నేను నీళ్లు కాంచినావా మ్యాన్.
నన్ను చెప్తావా చెప్పవా?
గతంలో ఏం చేస్తాను నేను తెలుసా, ఈ వీడియోలు ఎంత ఏం లేదు కనుక గబ్బ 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 పిల్లలు వీళ్ళలో గుడ్డలు గిడ్డలు నీళ్ళు బాగా నీట్గా చేసేసి బండలు తుడిచి కల్లాపు జల్లి ముగ్గులు వేసుకుని ఆల్రెడీ చదివినటివే ఇవన్నీ చేసి వంటలోకి అన్ని గంటలు చేసి ఏమో బంగారు రాకపోయా మంచి మంచిగా వినాడని చెప్పేసి ఫోన్లు ఎవరైనా సెలవు తీసుకొచ్చి ఫోన్ చేసి ఆడండా ఎక్కడన్నా విచారించుకుంటా, నీళ్ళు కంచాలన్నా వద్దనుకుంటా, బూ అన్నం వండాలన్నా లేదా అన్నీ చేసేది.
లేదా కుళ్ళు అన్నాడు ఫ్రెండ్స్, కుళ్ళు కుళ్ళు అన్నాడు ఖచ్చితంగా.
ఇప్పుడు
ఏం లేదు, లేదులే
నేను మహానటి ఎంత నటేం కాదు, ఎందుకంటే నేను ఢిల్లీ ఏది ఢిల్లీ గణేశ్ ఏదో ఉంది ఆ మంచి పేరు, నేను అది జమినీ గణేశన్, నేను జమినీ గణేశన్ ఏం కాదు, ఎందుకంటే మహానటి సావిత్రి నటించిందంటే పాపం జమినీ గణేశన్
లేదులే బావా. ఆహా, ఎంత నటరాలను అయితే కాదులే. ఒక విషయం చెప్పాలంటే ఖచ్చి చూడు, నన్ను దాటేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఎందుకు కాదమ్మా? ఏనన్నా ఏనన్నా అడిగితే నిన్న అడిగిపోయి మా పాప ఆడ నాటేచ్చంటే పోయి ఆడ పోయి నాటేసి మళ్ళీ ఆడ వీడియో తీసుకుంది.
నేను
ఆడ వదిన అన్నారని చెప్పేసి వాళ్ళు ఎవరో కాస్టింగ్ వాళ్ళు ఫైనల్లో మేము అంతంగా అయిపోతే పార్టీ చేస్తామంటే ఇంకా ధూమ్ధామ్ చేస్తామంటే ఇంకా అయిపోతే ధూమ్ధామ్ అంటే ఏమిటో పెద్ద కోకలు రగాలు తీసుకొచ్చి దిగే దిగేసినట్టు.
లే అయ్యో ఇదంతా తొండి తొండి.
తొండేం కాదు చాలా నాకు తెలిసి
అవును ఏమను నేను ఏంది ఏంది రాలే బావా అది చెప్పు బావా.
నేను నా నోటితో వీడియోలో పెట్టించాను చూడు, నేను బాగుండదు నిజంగా చెప్తున్నా చూడు. నేను ఎరచడం కాదు, నాకు కోపం వచ్చింది అనమాట.
కంట్రోల్ చేసుకో, కంట్రోల్ చేసుకో. లేదులే ఫ్రెండ్స్, మొత్తానికి
లేలే ఈ మధ్య కొంచెం మాత్రం మాది చాలా మారిపోయింది నిజంగా.
నన్ను చెప్పనివ్వవు, నువ్వు చెప్పవు.
మళ్ళా నన్ను ఏమంటారు తెలుసా, అన్ని పనులు చేసుకొచ్చుకున్నాను, నీళ్ళు నీళ్ళు వసుకొచ్చుకున్నాను, అమ్మగారి కంటే పూలు తెచ్చుకున్నాను, ఇంకా లైవ్లోకి వచ్చినాను, అదో బావ సెల్లు పట్టుకున్నాడు. లైవ్లోకి రాకుంటే కాక మళ్ళీ పానం ఇచ్చాది, నువ్వు ఉండాలా లైవ్ అంటే నేను సెల్లు ఇట్లా పట్టుకోను.
లేదులే బాబా, నువ్వు అంత నటించాకు.
ఎవరన్నా ఏదో వంద మంది వంద మంది వచ్చి మాధవి అందరూ హాయ్ మాధవి గారు అది అండి ఇదండి అని చెప్పేసి చెప్పినాక
మొత్తానికైతే ఫ్రెండ్స్ నేను చెప్తా వినండి. చూడండి ఫ్రెండ్స్, కెమెరాలోనే నన్ను మాట్లాడిన ఎలా పక్కన నన్ను మాట్లాడిచ్చాడా చూడండి. నేను నవ్వుతున్నాను, ఏడుస్తున్నా.
ఏరు చేరు
అట్లా కాదు ఫ్రెండ్స్, పొద్దున చీకట్లో లేచాను, పొద్దు ఏడింటికంటే మొత్తం పనులు చేసి పోతా. ఇప్పుడేంటంటే కాస్త సెల్లు సెల్లు ఛార్జింగ్ పెట్టి పెంటే సెల్లు చూసుకుంటూ కూర్చున్నా, పిల్లలకు నీళ్ళు పోయేలా. అదిగో ఆ బడ్డి
ఈడ చూడు నీ బొమ్మను చూసుకోకు.
ఆ గడ్డి అంతా పెరికిన, బట్టలన్నీ ఇంట్లో వేసిన. నా పని నేను చెప్పుకోకూడదులే ఫ్రెండ్స్, అంత పని చేసినా నన్ను గొనుగుతున్నాడు. ఏంలే ఫ్రెండ్స్, పనికి పోయేటప్పుడు ఇదో చూడండి ఫ్రెండ్స్, మోపు గడ్డి పెరికిన,
ఏది అద్దా ఆ గడ్డి ఇది లేదులే, ఇది ఈ గోవాకు ఇదల్లంటే దీంట్లో అంటే మునగ చెట్టు వెళ్ళంగా ఎక్కి రాకుండా అని చెప్పేసి నిన్న కొంచెం అరసడం జరిగింది. ఎందుకంటే గతంలో పట్టించుకోకుండా అని చెప్పి, ఎందుకంటే మనకు చెట్లతో ఆరోగ్యంగా బతికే రకం మనం, మాకేం లేకుండా తిండి మాత్రం అన్నీ స్పష్టంగా ఉండాలన్నమాట నీట్గా.
ఆ చెరుకు ఎక్కి రాలేదంట ఫ్రెండ్స్, ఆ చెరుకు ఎక్కి రాలేదని నన్ను గొనిగినాడు.
చెరుకు అయితే అప్పసం చెరుకు బాగా ఎక్కేచ్చండి. ఇదల్లా గడ్డి అల్లాకోలంగా అనేది గడ్డి అయితే పీకింది పాపం, మళ్ళీ ఏమనుకోకూడదు.
ఇంకొకరైతే కన్నా చేయి మంట తెచ్చండి. ఇంకొకరైతే కానీ ఆ చెరుకు గడ ఎక్కి రాలేదని నన్ను గొనిగినాడు ఫ్రెండ్స్. అదే ఇంకొకరైతే ఆ చెరుకు గడకే నా చెప్పకూడదురా కాదు.
చెరుకు గడ్డి తీసుకొని నీ రూపుగాల పెట్ట.
మొత్తానికైతే ఫ్రెండ్స్ మా ఆయన నన్ను అయితే గొనగడు, కానీ అదే ఏమంటారు అని చెప్పేసి పొద్దున్న లేచి నా పని నాకు తెలుసు, నేను చేసేది.
కాకపోతే మాధవికి మాధవి కూడా మళ్ళీ నన్ను ఏమనదు, మళ్ళీ ఏమను కాకరి.
అయ్యో
మీరు ఏందప్ప మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే ఎటు చెప్పుకుంటారు, కొట్టుకుంటే అట్ట కొట్టుకుంటారని కాకరి మొత్తానికి తినక అయ్యో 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 వచ్చినాడు ఒక అయ్యా.
ఇదిగో ఇంకా చాలా చెప్పిలే కానీ ఇప్పుడు పెనకలాట
మొత్తానికి అయితే ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పాలంటే మాధవి మన ఈ సెల్లు ముందరికి వచ్చి, ఈ యూట్యూబ్ ముందరికి వచ్చి, ఇన్స్టాగ్రామ్ ముందరికి వచ్చినామంటే వర్క్ ఎక్కువ చెప్పాలంటే. ఇంకా గతంలో అయితే కనుక నేను చెప్పినట్టు ఇందాక నీళ్ళు కాంచి అన్నం వండి ఫోన్ చేసి ఆడన్నా ఏం కదా అని చెప్పి సరించుకుని ఏదో ఒక ముద్ద తిని చాలా ఆరోగ్యం మురుకుంటున్నాం. ఇప్పుడు ఈ వీడియో కోసం టైం కేటాయించి మళ్ళీ స్నానం చేసే వాళ్ళకు ఏడు ఎనిమిది ఏడున్నర వందలు అవుతుంది, అన్నం తింటారు అదే సేమ్ టైం. ఆ టైంలో ఎంపలాడుకుంటూ వచ్చి మళ్ళీ బోకులు ఉండే గుడ్డలు గిడ్డలు ఉతుక్కొని మళ్ళీ పొద్దున్న లేచి రెడీగా ఉండాలని చెప్పేసి మళ్ళీ అట్లా అట్లా తాపేత్రమే.
కొంచెం మాధవికే వర్క్ ఎక్కువైంది అబ్బా, మళ్ళీ ఏ మాట మాట చెప్పుకోవాలా
లేకుంటే గతంలో పోయిన సంవత్సరం అయితే కన్నా ఈ చెట్లన్నీ బీర చెట్లు, కాకరకాయ చెట్లు అన్నీ అన్నీ వేసుకొని నేను కూరగాయలు అయితే ఏ కొనకుండా నేనైతే కన్నా ఇప్పుడేంటంటే కొంచెం ముందుగానే వచ్చినాయి ఫ్రెండ్స్ పంటలు, క్రాసింగ్ తోటలు. అక్కడికి వెళ్తే కన్నా మూడు వందలు కూలి. మాకు అందులో యూట్యూబ్ డబ్బులు అయితే రావట్లే, కానీ కష్టపడుతున్నాము. మీ దయ ఉంటే కన్నా ఇంకా నేను ఆ పని మానుకొని ఓన్లీ ఒక వీడియో తీసుకొని ఏదో నెలకు ఒక ఇరవై వేలు పదివేలు సంపాదించుకోవాలని నా చిన్న ఆశ.
అనేసి రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఆరో నెల కల్లా మేము ఖచ్చితంగా కారు తేవాలా లే, అదే కదా.
కారు అయితే పక్కా తేవాలి బావా, ఖచ్చితంగా కారు అయితే తేవాలా. అందుకే క్రాసింగ్ డబ్బులలో ఎగబెడదాం అనుకుంటున్నా.
క్రాషింగ్ డబ్బులతో కారు తీసుకొచ్చి నన్ను ఎక్కించి దేంట్లో తిప్పుతుందంట. ఏమన్నా మాటలేనా అవి?
ఏ తీసుకొచ్చే తీసుకొచ్చేదే కారు తీసుకురావాలా.
సరే సరే, నీ సంకల్పం గట్టిదైతే నాకేం బాధ లేదు, మీ ఊరి కోసం ఓకే.
మొన్న నా పెద్ద కొడుకు కారు చూసి ఎక్కాలన్నాడా, మూతలా సున్నా పెట్టినాడా అని నా గుండెకాయ దీనికి హార్ట్ ఏదో మొత్తానికి రాదు అది.
బా బా
ఆ గుండె అనేది కొంచెం చిన్న పోయింది అనమాట. మా పిల్లల కోరికనైతే చిన్న చిన్న కోరికలు అన్ని నెరవేర్చినాను. వాడు ఈసారే పెద్ద కోరిక కోరినాడు, నాకు కారు కావాలి మా అని చెప్పేసి.
కాకపోతే ఏంటంటే మేము ఉన్నంతలో చాలా ఆనందంగా ఉంటాం, కానీ గొడవ పడం సామాన్యంగా.
ఏదో పెద్దవాళ్ళు అప్పుడప్పుడు అంటుంటారు, నేను మొన్ననే ఇన్నా ఈ సామతి, కొత్త చీర కట్టినా ఒకేలాగా అన్నారంట, పట్టు చీర కట్టినా ఒకేలాగా అన్నారు.
పట్ట చీర కట్టినా పాత చీర కట్టినా ఒకేలా. ఇది దీంట్లో ఏంటంటే పెదరాడి సినిమాలో నాదరే కదా తెలిసిన దాన్ని, నీకంటే చిన్నదాన్ని, నీతో పాటు వచ్చిన తోడికోడల్ని నేను, నన్నెవరే నువ్వు అన్నీ రాయుడు వదిన వదిన గారు నిన్నే అంత మాట అన్నానంటే నన్ను కూడా అంటారు, క్షమించండి అని చెప్పి మోహన్ బాబు అంటాడు అనమాట.
మొత్తానికి అయితే మేము ఇట్లానే వీడియోలో అయినా సరే మన మామూలుగా ఉన్నా కూడా ఇట్లానే ఉంటాము, వీడియోలో అయినా కానీ
మామూలుగానే సరదాగానే ఉంటాం. కాకపోతే అంటే కష్టం అంటే చెప్పకూడదు. కాకపోతే ఏంటంటే ఇంకా
మేమైతే కష్టం గురించి అయితే ఆలోచించాలి ఫ్రెండ్స్.
దండిగా డబ్బులు అయితే లేవు, కానీ కానీ మేము బతికేంత వరకు డబ్బులు అయితే ఇంకా ఓకే, ఇంకొకరికి ఆడుకోకుండా.
మేము తినడానికి ఇంకో ఈ బట్టలు కట్టడానికి అయితే రెడీ, బాగున్నాయి, ఒకరిని అడగకుండా.
ఓకే. ఈశ్వరి చెంగా అది ఎట్ట రాసిందో మరి మీరల్లా మరి మా వీడియోలు షేర్ చేసి ఏ రకంగా చూస్తారో ఏం కదా. కానీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలనేది మాత్రం దండిగా ఉంది. దీంట్లో ఎంటర్టైన్మెంట్ అంటే మతికొచ్చింది మళ్ళీ చెప్పకేం సీతారాం చిత్రాలు ముప్పయో తారీఖు రిలీజు. ఈ పొద్దు మళ్ళీ
అబ్బాబ్బా అది ఈరోజు ఏది అది ఏది చెప్పు చెప్పు ఒకసారి చెప్పు.
సెకండ్ టీజర్ మళ్ళీ రీ రిలీజ్ చేసినాడు.
అదేదో కొంచెం కొంచెం రిలీజ్ చేసినాడు ఫ్రెండ్స్.
నేను కింద రీ లింక్ పెడతాలే ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో లింక్ పెడతాను, మీరు చూసుకోండి, బాగుంది
దాంట్లో చూసుకుంటుంటే మా బావ నేను చూసుకుంటుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా. అప్పుడు ఎప్పుడో నా పెద్ద కొడుకు పుట్టింటే నా చిన్న చేతులతో నా చిన్న కొడుకు పెద్ద కొడుకు నెత్తుకొని ఎంత మురబ్బి పడినానో, ఇప్పుడు మా ఆయన సినిమా హాల్లో చూడ. ఒక్క విషయం తెలుసా, ఐదేళ్ళ ఫ్రెండ్స్ నన్ను సినిమాకు తోలుకపోక, తను సినిమా రిలీజ్ అయ్యేంత వరకు నన్ను సినిమాకు తోలుకపోనన్నాడు. ఇప్పుడు రిలీజ్ కావచ్చండి, సినిమాకు తోలుకపోకుంటే ఏమంటే.
అది. ఓకే, మొత్తానికి అయితే మా వీడియోలు ఇవబ్బా, మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఏ రకమైన కంటెంట్ అంటే మాధవి ఆళ్ళగడ్డలో ముక్కాలు పర్సెంట్ ఏం చేస్తామంటే కనుక మ్యాక్సిమం వంటల గురించి దాని గురించి అనుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్,
వంటల గురించి ఏదన్నా చేలకాడ చెట్ల కాడ కుల్లలతో ఎట్లా ఉంటాయి ఏం కదా అనేది కొన్ని చేస్తుంటాము.
నేనైతే ఈరోజు అయితే ఒకటి పత్తి వీడియో తీసినాను, అది విడిచాను పొద్దున, అంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు వచ్చింది, కొంచెం టైం సరిపోలే ఫ్రెండ్స్, అక్కడ కూడా పని ఎక్కువ.
కేటాయించాము మామూలే.
ఓకే ఫ్రెండ్స్.
ఈ నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే
ఇంకా మీకు ఎట్లా కావాలన్నా ఏం ఎంటర్టైన్మెంట్ అనేది కామెంట్లో పెట్టండి.
బాయ్.
ఓకే, ఈ దెబ్బతో మనం రీచ్ అయిపోయినట్టే, ఇంకా బాధ ఏం లేదు.
అన్న పొంగు వస్తుంది.
జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.